రోజు పేపర్ కప్లో టీ తాగడం, రోజు బయట ఫుడ్ ప్లాస్టిక్లో తినడం, రోజు ప్లాస్టిక్ బాటిల్లో వాటర్ తాగడం, ఈ హ్యాబిట్స్ మానకపోతే 10-12 ఇయర్స్లో కంపల్సరీ ఏదో ఒక ప్రాబ్లం, హార్మోన్స్ కూడా డిస్టర్బ్ అవ్వడం, థైరాయిడ్ రావడం, all these are happening. So ఇది మనకి కంఫర్ట్ కోసం ఇప్పుడు ఇమీడియట్గా అవుతుందా అనుకుంటాం, కానీ over the years it's very very dangerous.
చిన్నప్పుడు అమ్మ చక్కగా స్టీల్ డబ్బా కట్టించేది స్కూల్కి. ప్లాస్టిక్ డబ్బాలు ఎక్కడ ఉన్నాయి కదా, స్టీల్ డబ్బా టిఫిన్ క్యారియర్.
Yeah. నాది త్రీ త్రీ లెవెల్స్ ఉండేటి.
అంతే కదా, అదే.
యా.
సో అలాంటిది ఇప్పుడు మొత్తం మారిపోయి స్టీల్ అంటే అందరూ కొంచెం చులకనగా చూస్తున్నారు.
ఇన్ఫాక్ట్
పిల్లలు కూడా not cool అనుకుంటారు.
అది చెప్పాలి, గుడ్ హెల్త్ కావాలా, కూల్ కావాలా? I don't know. Spider Man print, Super Man print అని ఆ డబ్బాలు కూడా ఇయర్ ఇయర్ మారుస్తూ ఉంటారు పిల్లలు.
అవును అవును
But I think that's all unnecessary. కొంచెం పేరెంట్స్ ఇవన్నీ గమనించి వాళ్ళ ఫ్యామిలీ హెల్త్ కోసం ఇవి చిన్న చిన్న మళ్ళీ మార్పులు తీసుకొస్తే కనుక I think we're safe.
So మనం వెయ్యకూడనివి బయట వేసేస్తున్నాం మన కామన్ లైఫ్లో, ఎవ్రీ కామన్ యావరేజ్ పర్సన్ అందరం అనే ఒక 5 డేంజర్ ఆబ్జెక్ట్స్ చెప్పండి. ఒకటి మీరు ప్లాస్టిక్ చెప్పారు, ప్లాస్టిక్ బ్యాగ్స్ ఎక్కువ especially.
ప్లాస్టిక్ and Plastic organic waste కలపడం, that is the worst అండి. అట్లీస్ట్ సపరేట్ చేయండి. మీరు కాంపోస్ట్ చేయలేకపోయినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ దగ్గర అంటే, and whatever can go into the compost pit, మీరు సపరేట్, మీరు చేయకపోయినా కాంపోస్ట్ అట్లీస్ట్ సపరేట్ చేసేయండి.
Right.
That is the least responsibility.
అవును అవును, కరెక్ట్ కదా.
Because recycle అయ్యగలిగే ప్లాస్టిక్ కూడా రైస్తోని అట్లా పడేస్తే it cannot be used.
అవును.
So that's something that we have to. And ఇంకోటి, స్ట్రాంగ్ కెమికల్స్ వేసి ఇల్లంతా తూడడం, స్ట్రాంగ్
ఈ లైజాల్ అవి వద్దంటారా?
లైజాల్, హార్పిక్స్, స్టెయిన్ రిమూవర్ కోసం కొన్ని యాసిడ్స్ టైప్ వేస్తారు. ఆ ఫ్యూమ్స్ వచ్చినప్పుడు it can also burn the fine membranes ఉంటాయి మన బ్రీదింగ్ పైప్స్లో. ఆ టాక్సిక్ ఫ్యూమ్స్ ఎంత స్ట్రాంగ్ అంటే అప్పుడప్పుడు ముక్కులు కూడా మండుతాయి.
అవును.
When fumigation బయట చేసినప్పుడైనా స్ట్రాంగ్, అది చాలా dangerous. It can harm your respiration.
అవును.
అండ్ ఒక్క రోజులో కాకుండా years and years and years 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 and years వాడుతూ ఉంటే it will start affecting a lot of your body.
అవును.
అదే ఎవరో అన్నారు రీసెంట్గా, మన అందరి బాడీస్లో ఒక క్రెడిట్ కార్డ్ చేసేంత ప్లాస్టిక్ ఉందంట ఆల్రెడీ.
అమ్మ బాబోయ్, ఇది shocking fact of the day.
<laughs> One credit, yeah, fact of the day. And మొన్న రీసెంట్గా మదర్స్ బ్రెస్ట్ మిల్క్లో కూడా మైక్రో ప్లాస్టిక్స్ కనపడ్డాయి.
అవును, మనం తినే ఫుడ్లో ఉందా అని చాలామంది గ్రహించట్లేదు.
అవి వినే ఉంటారు మీరు. ఆ package foods are the worst.
బట్ మీరు చెప్పారు అదే
Hot hot food ప్లాస్టిక్లో వేసి పంపుతారు.
ఎంత వేడిగా తెచ్చాడు అనుకుంటా, కానీ యాక్చువల్లీ తీస్తే బాటిల్ ఫర్మ్గా ఉండే డబ్బా ఇలా ఇలా అయిపోతుంది మనం తీసేసరికి.
స్విగ్గీ. అంటే దాంట్లో ప్లాస్టిక్ మెల్ట్ అయిపోయి మన ఫుడ్లో కలిసిపోయింది.
కలిసిపోయింది. అవును, మీరు notice చేశారా?
And we're eating, correct.
They become very flimsy. ఆ డబ్బాలు, స్విగ్గీ డబ్బాలు వచ్చినప్పుడు.
అవును, అబ్సల్యూట్లీ. ఆ పేపర్ డబ్బాలు అంటారు కానీ దాని లోపల ఇంకా లైనింగ్ ఉంటుంది, సన్న ప్లాస్టిక్ లైనింగ్. అది ఇంకా డేంజరస్. అదైతే మెల్ట్ అయిపోయి it becomes one with your food.
అది
అండ్ ఇది ఇయర్స్ అండ్ ఇయర్స్ చేస్తే కనుక ప్లాస్టిక్ మన బాడీ బ్రేక్ చేయలేదు. అంటే మనకి we don't have the system to break plastic. Like మన ఫుడ్ డైజెస్ట్ అయినట్టు ప్లాస్టిక్ని డైజెస్ట్ చేసే ద్రవ్యాలు లేవు మన బాడీలో ఇన్ మెనీ వేస్.
ఇది ఎంత ఎంటైసింగ్, టెంప్టింగ్గా ఉందంటే the proposal that you have to declutter and to organize your home and life. So అర్జెంటుగా అందరి కిచెన్లోంచి తీసి పడేయవలసిన వస్తువులు ప్లాస్టిక్ కవర్లు ఒకటి.
అవును, ప్లాస్టిక్ కవర్స్ బదులు ఈ మధ్య గెటింగ్ ఇట్లా క్లాత్ బ్యాగ్స్ వస్తున్నాయి, వాష్ కూడా చేసుకోవచ్చు.
ఇంకా
సో మా ఇంట్లో అన్ని
చెత్తకేం చేయొచ్చు? చెత్తను డైరెక్ట్గా బకెట్లో వేయడం బెటర్.
బకెట్లో వేయడం బెటర్. Are ఇప్పుడు అంటే ఇప్పుడు చాలా మంది if you see compostable plastic అని ప్లాస్టిక్ బ్యాగ్స్ చేస్తారు. ఇప్పుడు మా గార్బేజ్ బ్యాగ్స్ అంతా అదే. ఆ కంపోస్టబుల్లో కూడా నేను 2-3 కంపెనీస్ తెప్పించి దాన్ని భూమిలో పాతి పెట్టి ఏది డీకంపోజ్ అయిందో చూసి దాన్ని ఆర్డర్ చేశాను.
అబ్బబ్బా, మా తల్లి బంగారు తల్లి, ఎంత ఓపికో మీకు.
అంటే కొందరు the claiming corn స్టార్చ్తో చేసి, I think most ఇప్పటివరకు నేను వాడిన దాంట్లో కార్న్తో చేస్తున్నారు. That is the best. ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు కూడా ప్రసాదం పంపిస్తూ ఉంటారు నాకు ఎవ్రీ కృష్ణాష్టమి అది ఇది అంట. వాళ్ళ ప్యాకెట్స్ కూడా they all become I mean compostable plastic. So కొన్ని companies are making those changes. Specially దేవాలయాల్లో నేను చూశాను, లడ్డూస్ ఇచ్చే బ్యాగ్స్ అవన్నీ కూడా now it's non I'm not plastic అని ప్రింట్ చేసి ఉంచుతున్నారు. And you can tell.
అవును,
సో ఆ మార్పు వస్తుంది. బట్ మనం కూడా ఎవరో ఏదో కంపెనీ చేస్తుందిలే మన ఇంట్లో will go back to normal అనుకోకుండా if you start buying them only then you know they exist.
Correct.
So ఆన్లైన్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు అందరూ ఆన్లైన్ బట్టలు టటటట కొట్టేస్తే రేపు వచ్చేస్తున్నాయి బట్టలు. సో అలాగే ప్లాస్టిక్ బ్యాగ్ గురించి కూడా కొంచెం ఒక 10 minutes పెట్టి ప్లాన్ చేయండి. It will be easy.
excellent, ఇది చాలా బాగుంది. సో ప్లాస్టిక్ కవర్లు, వాటర్ బాటిల్స్కి చాలామంది మామూలు ప్లాస్టిక్ సీసాలు వాడతారు.
అది వర్స్ట్. ఇంకా వాటర్లో ప్లాస్టిక్ త్వరగా లీచ్ అవుతుంది, because everyday కడుగుతూ ఉంటాం కదా మనం. సో ప్లాస్టిక్ వద్దు, స్టీల్ ఆర్ గ్లాస్. గ్లాస్ కూడా లైక్ ఏమైనా బాటిల్స్ ఉంటే యూజ్డ్ బాటిల్స్ కూడా దొరుకుతాయి మనకి. అవి కడుక్కొని we can use it. So glass heavy అనుకుంటే కనుక స్టీల్ బాటిల్, ఇప్పుడు కాపర్ బాటిల్స్ ఉంటున్నాయి.
కాపర్ కూడా మంచిదేనా?
కాపర్ మంచిది. వన్ మోర్ థింగ్, కాపర్లో not more than 13 hours.
అది
Copper too much వాటర్లో ఉండి ఎక్సెసివ్ కాపర్ అది కూడా any metal in the body excessive ఉండవద్దు.
ఎక్కువ వస్తే అది కూడా ప్రాబ్లమే.
సో 13 hours కంటే ఎక్కువ కాపర్లో ఉంచితే దాన్ని మళ్ళీ ఏదైనా స్టీల్ గిన్నెలోనన్నా గ్లాస్ బాటిల్ అన్న పోసుకోవడం better, but don't keep it for కాపర్లో ఈరోజు నైట్ నుండి రేపు నైట్ వరకు పెట్టడం it's not safe.
అది. So అయిపోయింది మనకి ప్లాస్టిక్ బ్యాగ్స్, అలాగే plastic water bottles, వీటితో పాటు సరే
Bottles అంటే separating wet waste and dry waste.
Of course మీరు అన్నారు కెమికల్స్ తీసి అవతల పడేయండి ఇంట్లోంచి, డీక్లటరింగ్ ప్రాసెస్లో.
అవును, సింపుల్. ఇప్పుడు హార్పిక్ బదులు కూడా what I'm doing is like this a small, ఇప్పుడు మీరు గూగుల్ చేస్తే కూడా "how to make your own toilet cleaner" అని కొడితే చిన్న సింపుల్ బేకింగ్ సోడా, దాంతో దీంతో ఇంగ్రీడియంట్స్తోని. మా ఇంట్లో వెనిగర్ అయితే white vinegar, cheap white vinegar ఉంటుంది కదా, అది బేకింగ్ సోడా అన్నిటికీ వాడతాం మేము. Even to clean sink, sink కడగడానికి, వాష్ బేసిన్ కడగడానికి, టాయిలెట్ కడగడానికి, అండ్ అప్పుడప్పుడు బయట కార్ వాష్ దగ్గర కూడా బేకింగ్ సోడా వేస్తే కొంచెం సర్ఫ్ వేసి it is done. మీరు అంత టాక్సిక్ కెమికల్స్ వాడే అవసరమే లేదు.
రైట్.
సో సింపుల్ సింపుల్ చిన్న చిన్న చిట్కాలు మెనీ. అండ్ నిమ్మకాయలు కూడా వాడేసినవి కూడా ఆ తోలు I boil it and then సింక్లో పోస్తే you know that వాసన అవన్నీ ఏం రావు. సో అలాంటి చాలా చిన్న చిన్నవి we can use it, reuse it in the kitchen only.
అవునవును, చాలా అంటే చెప్తుంటే మీ ఓపికకి జోహార్లు. మీరు అంటే how you are contributing to the nature.
And must ఇంట్లో కూడా అందరికి ట్రైన్ చేస్తాను నేను.
అదే అదే.
అండ్ ఇంకోటి, మా ఇంట్లో ఎవరైనా ప్లాస్టిక్ బ్యాగ్ పొరపాటున సూపర్ మార్కెట్కి వెళ్ళి తెస్తే కనుక వాళ్ళు నాకు 10 రూపీస్ ఇవ్వాలి, ఫైన్.
ఓహో, సూపర్ అసలు.
Because క్లాత్ బ్యాగ్స్ నేను ఆల్రెడీ 20-30 కొని ఇచ్చాను. ప్రతి కార్లో ఒక 2 2 3 3 బ్యాగ్స్ ఉంటాయి. బైక్లో అందరి బైక్స్లో ఒక 2 2 బ్యాగ్స్ ఇచ్చాను. మళ్ళీ వాళ్ళు తీసుకోపోవడం మర్చిపోయో బద్ధకం వల్లనో they end up buying. నాకు బిల్లో కనపడుతుంది కదా, ₹5 charge for plastic bag, so they have to pay me back. అట్లా 2-3 టైమ్స్ చేసిన తర్వాత they knew I was really serious. అప్పుడు నా క్లాత్ బ్యాగ్ తీసుకెళ్ళి క్లాత్ బ్యాగ్స్లో అన్నీ తెస్తారు.